తెలంగాణలో ఫీజు రియంబర్స్మెంట్ వివాదం మళ్లీ ముదిరింది. ఫీజు రియంబర్స్మెంట్ పై కాలేజీ యాజమాన్యాలు అత్యవసర భేటీ అయ్యారు. దసరాకు ముందు 600 కోట్లు, దీపావళి తర్వాత మరో 600 కోట్లు విడుదల చేస్తామని చెప్పి Congress ప్రభుత్వం మొండి చేయి చూపించిందని ఆరోపిస్తున్నారు. దీంతో ప్రభుత్వ వైఖరికి నిరసనగా యాజమాన్యాలు మళ్లీ ఆందోళన బాట పట్టాయి. దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఫీజు రియంబర్స్మెంట్ పై కాలేజీ యాజమాన్యాలు అత్యవసర భేటీ నిర్వహించాయి. దీనికి సంబంధించి కూడా దసరాకు 600 కోట్లు, అలాగే దీపావళి తర్వాత 600 కోట్లు విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో రేపటి నుండి ధర్నా కార్యక్రమానికి సంబంధించి నిరవధిక సమ్మె బాట పట్టనున్నాయి కాలేజీలన్నీ కూడా. దీనికి సంబంధించి కూడా మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి లిఖిత సిద్ధంగా ఉన్నారు మా కరెస్పాండెంట్. లిఖిత, చెప్పండి.
Right, thank you Sai. ఇప్పటికే దసరా సమయంలో 600 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఏవైతున్నాయో విడుదల చేస్తామంటూ Congress ప్రభుత్వం గతంలోనైతే చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా దసరా వచ్చినా కూడా ఇప్పటి వరకు ఆ డబ్బులు ఇవ్వకపోవడం, ఇప్పుడు ఇవే ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇక దీపావళి సమయంలో రావాల్సిన అమౌంట్ ఎక్కడ ఇస్తారు? ఎన్నిసార్లు ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నా దీనిపైన అసలు పట్టించుకోవట్లేదు. అప్పటికప్పుడు ఏదో మాటలు చెప్పి వదిలేస్తున్నారు కానీ పూర్తి స్థాయిలో దీన్ని ఈ వర్క్ అయితే కంప్లీట్ చేయట్లేదు అని అంటూ ఇప్పటికే కాలేజీ యాజమాన్యాలు వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో మరికొద్ది రోజుల్లోనైతే ఈ ధర్నాల బాట పట్టనున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే అక్టోబర్ 1న వీళ్ళు షెడ్యూల్ అనేది ఒకటైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ 600 కోట్ల వ్యవహారం కావచ్చు, అదేవిధంగా పూర్తి స్థాయిలో ఈ ఫీజు రియంబర్స్మెంట్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇచ్చిన మాటలు వారు చెప్పినప్పుడు మేము విన్నాము, అయినా కానీ వారు వారి మాట నిలబెట్టుకోలేదు కాబట్టి మేము తప్పకుండా ఈ విషయం పైన న్యాయ పోరాటం చేస్తామంటూ కూడా ఇప్పటికే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. త్వరలోనే వీటికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. అదే విధంగా ఇటు కాలేజీ యాజమాన్యాలు కూడా ఇటు ముట్టడికి యత్నిస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. మరి వేచి చూడాలి ఏ విధంగా ప్రభుత్వం దీనిపైన రెస్పాండ్ అవుతుందనేది. సాయి.
రైట్, ఒక విధంగా చూసుకున్నట్టయితే లిఖిత, దీనికన్నా ముందు చూసినట్టయితే ఇంత పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు చేస్తారు. దీనికి సంబంధించి కూడా ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయలు కూడా దీనికి సంబంధించి కూడా బకాయిలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించకపోతే దీనికి సంబంధించి సాయంత్రం వరకు కూడా ధర్నా చేశారు. అయితే వెనువెంటనే స్పందించినటువంటి గవర్నమెంట్ 600 కోట్లు కూడా విడుదల చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించడంతో వాళ్ళు అప్పుడు ఆ సమయంలో సమ్మె అనేది విరమించారు. మళ్ళీ ఈ యొక్క ఫీజు రియంబర్స్ వివాదం తెర మీదకి వచ్చింది. ఈసారి ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుంది మనకు?
ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళు మొదట ధర్నా చేసినప్పుడు ప్రభుత్వం ఈ విషయాన్ని తప్పకుండా పరిశీలిస్తాం, అదే విధంగా ఏదైతే దసరా సమయంలో పండుగ కానుకగానైతే మేము మొదట 600 కోట్ల రూపాయలు, ఆ తర్వాత ఈ యొక్క దీపావళి సమయంలో కూడా 600 కోట్ల రూపాయలను ఇస్తామంటూ కూడా మొత్తం 1200 కోట్ల రూపాయలు నిధులు ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేస్తామంటూ కూడా ఇటు మాటలు చెప్పడం, అదేవిధంగా ప్రభుత్వం ఒక గడువు ఇచ్చింది కాబట్టి ఆ గడువు సమయం వరకు కూడా మేము ఆగుతామంటూ ఇప్పటికే కాలేజీ యాజమాన్యాలు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. వారు కూడా బంధులను విరమించుకోవడం కావచ్చు, అదే విధంగా ఇతరత్ర పనులు ఏవైతే ఉంటాయో వాటిని యథావిధిగా నడిపించడం చేశారు. కానీ ఇప్పటికే దసరా కూడా వచ్చేసింది. అయినప్పటికీ కూడా ఈ 600 కోట్ల విషయం అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం దీనిపైన ఎలాంటి అంటే ఒక మాట చెప్పడం కావచ్చు, ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం కావచ్చు, ఈ డేట్ లో రిలీజ్ చేస్తాము, ఈ టైంలో ఇస్తాము అని చెప్పకపోవడం తోటి మరోసారి తమ సహనానికి ఇంకా ఓపిక అనేది నశించింది, మేము ఇంకా సహించేది లేదు అంటూ కూడా కాలేజీ యాజమాన్యాలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో వారైతే ఇప్పుడు పూర్తి స్థాయిలో ధర్నాకు దిగుతాము అంటూ కూడా చెప్తున్నారు. ఈ ముట్టడులు కూడా చేస్తాము, ఎవరు మమ్మల్ని ఇప్పుడు ఆపే పరిస్థితి లేదు, తమ డబ్బులు తమకు ఇవ్వాలి అంటూ కూడా కోరుతున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. పూర్తి స్థాయిలో మరి కాలేజీ యాజమాన్యాలు ఏ విధమైన ధర్నా చేస్తాయి, ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తాయి అనే విషయం పైన ఇంకా క్లారిటీ అయితే లేదు. బట్ ముందు అయితే చూసుకున్నట్లయితే అందరూ చెప్తున్న వివరాల ప్రకారం చూసుకుంటేనైతే సెక్రటేరియట్ ముందు ధర్నా చేసే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే దీనిపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? మరి ఇప్పుడే నోటిఫికేషన్ అయితే ఒకటి వాళ్ళు ఇవ్వడం జరిగింది, మేము ధర్నా చేయనున్నామని. దాన్ని ఆ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనే విషయం పైన అయితే ఆసక్తి ఉంది. మళ్ళీ ఒకసారి లేదు ఈ డేట్ లో ఇస్తాము అని చెప్తారా లేకపోతే ఏం చేస్తారు అనే విషయం పైన ఆసక్తి ఉంది.
Right right thank you Likhitha.